విక్రమః విక్రమః అనే నామం విష్ణు సహస్రనామంలో భగవంతుని పరాక్రమాన్ని, విశ్వవ్యాప్తి శక్తిని సూచించే ఒక మహత్తరమైన నామం. విక్రమః అనగా విశేషమైన పాదచలనం కలవాడు, అద్వితీయమైన వీరశక్తితో ముందుకు సాగేవాడు అనే అర్థం. ఇది ముఖ్యంగా విష్ణువు వామనావతారాన్ని సూచిస్తుంది. అందులో ఆయన మూడు పాదాలతో మూడు లోకాలను కొలిచి మహాబలికి తత్వబోధ చేశాడు. తత్వ విచారణలో విక్రమః అనేది పరమాత్ముని సర్వవ్యాప్తిని, జగత్తంతా వ్యాపించి తన చైతన్యంతో సమస్తాన్ని నడిపించే శక్తిని తెలియజేస్తుంది. భౌతికంగా కాక ఆధ్యాత్మికంగా విశ్వాన్ని చైతన్యమయంగా చేయగల పరబ్రహ్మ స్వరూపం ఇదే. భక్తిపరంగా ఈ నామం మనలో ధైర్యాన్ని, నైతిక బలాన్ని పెంపొందించి ప్రతి స్థితిలో ధర్మపదాన్నే ఆశ్రయించేందుకు ప్రేరేపిస్తుంది. విక్రమః అనే నామం విష్ణువు అనంత శక్తికి, అనన్య విధేయతకు ప్రతీకగా నిలుస్తుంది.